దేశ రాజకీయాల్లో చెక్కు చెదరని ముద్ర, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం, ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మహనీయత, రాజకీయాల్లో పదవులను అత్యంత సమర్థవంతంగా నిర్వహించే వ్యక్తి, నేటి భావి తరాలకు భావి రాజకీయ నేతలకు మార్గదర్శి, రాజకీయాల్లో గెలుపు ఓటములు హుందాగా స్వీకరించే మనస్తత్వం ఆయనే విజయనగరం సంస్థానాధీశుడు, మాజీ కేంద్ర మంత్రి పూసపాటి అశోక గజపతిరాజు. ఆయన జన్మదినం పురస్కరించుకొని వాజీ అందిస్తున్న ప్రత్యేక కథనం.
విజయనగరం అనగానే గుర్తుకు వచ్చే వ్యక్తి పూసపాటి అశోక్ గజపతిరాజు. విలువలతో కూడిన రాజకీయాలు చేస్తూ నిబద్ధతకు నిజాయితీకి మారుపేరుగా ఉన్న అశోక్ గజపతిరాజు దేశ రాజకీయాలలో తనకంటూ చెదరని ముద్ర వేసుకున్న మహనీయుడు. విజయనగరం ఎమ్మెల్యేగా రాజకీయ ప్రస్థానాన్ని జనతాదళ్ పార్టీ నుంచి ప్రారంభించి వరుసగా ఆరు విజయాలు సాధించి మంత్రిగా ఎన్నో శాఖలు నిర్వహించి రాజకీయాలలో నెంబర్ టూ అనిపించుకున్న అశోక్ గజపతిరాజు ఏనాడు ఎప్పుడూ అహంకారం తలకెక్కించుకోలేదు. రాజకుటుంబానికి చెందిన వ్యక్తి కావడంతో సహజంగానే అశోక్ పదవులను పెద్ద కిరీటాలుగా భావించలేదు. ఆయన వల్ల పదవులకు వన్నె వచ్చిందే తప్ప వాటి వల్ల ఆయనకు కీర్తి వచ్చిందనడం తగదేమో. స్వర్గీయ ఎన్టీఆర్ జీవితంలోకి లక్ష్మీపార్వతి వచ్చిన తర్వాత ఆ సంక్షోభంలో పార్టీని కాపాడుకునేందుకు హైదరాబాద్ వైస్రాయ్ హోటల్లో జరిగిన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల టీడీపీ సీనియర్ నేతల సమావేశం కావడం, పార్టీ ఎమ్మెల్యేలను కూడగట్టి టీడీపీ పార్టీ అధినేతగా ముఖ్యమంత్రి అభ్యర్థిగా అశోక్ గజపతిరాజును ఎన్నుకోవాలని పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు నిర్ణయం తీసుకుని అశోక్ గజపతిరాజు వద్దకు వచ్చి సభ్యులు ఏకాభిప్రాయాన్ని తెలియజేశారు. దీంతో అశోక్ గజపతిరాజు మెజార్టీ సభ్యుల అభిప్రాయాలు విని వారిని నొప్పించకుండా ఒప్పించి పార్టీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అర్హుడు అని వచ్చిన ముఖ్యమంత్రి పదవిని సున్నితంగా తిరస్కరించారు. దేశంలోనే అత్యంత నిజాయితీపరుడుగా పేరుగాంచిన అశోక్ తొలి రోజుల్లో ఎన్టీఆర్, తర్వాత చంద్రబాబు నాయుడుకు ప్రీతిపాత్రమైన వ్యక్తిగా వెలిగారు. మొన్న మోడీ సైతం అశోక్కు ఎంతో ప్రాధాన్యతనిచ్చి తన మంత్రివర్గంలో కీలకమైన పౌర విమానయాన శాఖను కేటాయించి పెద్ద పీట వేశారు. అంతేగాక టీడీపీకి బీజేపీకి చెడిపోయిన సందర్భంలో సైతం మోడీ అశోక్ను తమతో ఉండిపోవలసిందిగా కోరారనే వార్తలు ఆయన నిబద్ధతకు నిజాయితీకి మరో రుజువు. పివిజీ రాజు వారసుడిగా రాజకీయ ప్రవేశం చేసిన అశోక్ గజపతిరాజు తదనంతర కాలంలో పదవులను అత్యంత సమర్థవంతంగా నిర్వహించి తనకంటూ వ్యక్తిగత ప్రతిష్టను ఏర్పరచుకున్నారు. ఈ రోజు వరకు ఆ గౌరవాన్ని, ఆ కీర్తిని నిలబెట్టుకుంటూ వస్తున్నారు. ఏ దశలోనూ నిగ్రహం కోల్పోకపోవడం రాజుకు గల మరొక ప్రత్యేక లక్షణం. ఆయనకు గల అపప్రద ఒక్కటే, ప్రజలకు అందుబాటులో ఉండరు.
నిజమే, ఈ రాజులలో రాజకీయ నాయకులు ప్రజల మధ్య ఎక్కువగా తిరుగుతూ నిరంతరం వారికి అందుబాటులో ఉంటూ వారు కోరిన పనులు అవి మంచివైనా గానీ చెడ్డవైనా గానీ చేసే విధానాలను అవలంబిస్తూ వారి నోలలో నానుతున్నారు. మరి అశోక్ గజపతిరాజు మొదటి నుంచి ఆ వైఖరికి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఎవరు ఏ పని అడిగినా చట్టం తన పని తాను చేస్తుంది అంటూ దాటవేయడం ఆయనకు మొదటి నుంచి ఉన్న అలవాటు. ఈ ధోరణి పార్టీ వారికి సైతం కొంత మింగుపడనిదిగా తయారైంది. ఆ కారణంగానే ఆయన చాటుగా సొంత పార్టీ మనుషులు సైతం ఆయన వైఖరి పట్ల విమర్శలు చేసుకోవడం పరిపాటి అయిపోయింది. అయినా గాని అశోక్ వీటిని ఏ దశలోనూ పెద్దగా ప్రాధాన్యత ఇవ్వకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్లారు. నిజాయితీకి మారుపేరైన తన వ్యక్తిత్వానికే ప్రాధాన్యత ఇస్తూ ఆయన పనిచేశారే తప్ప ఏ దశలోనూ ఏ విషయంలోనూ రాజీ పడలేదు. అశోక్ గజపతిరాజు అవలంబించిన ఈ వైఖరి కారణంగానే మొదట్లో ఆయన వెంట తిరిగిన అత్యంత నమ్మకస్తులు సైతం ఓ దశలో ఆయనను విడిచి వెళ్లిపోయారు. ఇలా కొందరు ముఖ్య నేతలు ఆయనకు దూరం కావడంతో రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఆయన తొలిసారిగా పరాజయాన్ని చవిచూసవలసి వచ్చింది. ఆ తర్వాత కొంతవరకు తన వైఖరిని మార్చుకుని ప్రజల మధ్యకు వచ్చి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గెలిచి మళ్లీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పార్లమెంటు సభ్యుడిగా గెలిచి కేంద్ర రాజకీయాల్లో ప్రధాన భూమికను పోషిస్తూ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఎదిగిన తర్వాత మరొకసారి ఆయనకు ప్రజలకు దూరం మొదలైంది. ఈ దశలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో అశోక్ గజపతిరాజు పార్లమెంటు సభ్యునిగా తన కుమార్తె అదితి గజపతిరాజు విజయనగరం అసెంబ్లీకి పోటీ చేసి ఈసారి మరింత పెద్ద పరాజయమే చవిచూశారు. ఆయనే గాక అరంగేట్రం చేసిన కూతురు అదితికి కూడా ఓటమి పాలయ్యారు. అయినా రాజు రాజే, ఏనుగు ఎప్పటికీ కరేదే అన్నట్టు అశోక్ గౌరవానికి భంగం ఏర్పడలేదు. విజయనగరం ప్రజలు ఎప్పుడూ అశోక్ గురించి గొప్పగానే చెప్పుకుంటారు. రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో ఆయన నీతి నిజాయితీల చరిత్రను అభ్రంగా చెప్పుకుంటారు. వర్తమాన రాజకీయ పరిస్థితుల్లో ఒక మనిషికి ఇంతకంటే గౌరవం ఏముంటుంది? నలభై ఆరు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో పదేళ్లు మినహా మిగిలిన ముప్పై ఆరు సంవత్సరాలు ఏదో ఒక ఉన్నతమైన పదవులను అలంకరించారు. ముప్పై ఒక్క వసంతాల ఎమ్మెల్యే, ఐదేళ్లు ఎంపీ, ఏడు విజయాలు, రెండంటే రెండు ఓటములు, వాణిజ్య పన్నులు, అబ్కారీ, రెవెన్యూ, ఆర్థిక శాఖ అధిపతి, అప్పుడప్పుడు అసెంబ్లీ వ్యవహారాలు కూడా. ఇది ఎమ్మెల్యేగా ప్రస్థానం. ఎంపీగా ఒకేసారి గెలిచిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి నందమూరి తారక రామారావు, నారా చంద్రబాబు నాయుడు ఈ ఇద్దరి ప్రభుత్వాల్లో కీలక పదవులు. కేంద్రంలో నరేంద్ర మోడీ సర్కారులో మంత్రి పదవి. మొత్తం నలభై ఆరు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఇరవై ఒక్క సంవత్సరాలు అధికార పార్టీ ప్రతినిధిగానే చలామణి అయ్యారు. మరో ఐదేళ్లు కేంద్రంలోని అధికార పార్టీతో కూటమిలో ముఖ్య భూమిక పోషించారు. తెలుగుదేశం పార్టీలో ఎదురెళ్ళని రాజకీయ ఆధిపత్యం, ఎన్టీఆర్ బాబు నుండి అంతులేని గౌరవం.
అడుగడుగునా మర్యాద, మచ్చలేని మనిషిగా గొప్ప బిరుదు. పుట్టింది రాజవంశం, అందుకే కాస్త దర్పం ఉన్నా దానిని గర్వం అనుకోలేని ప్రవర్తన, హుందాగా మసులుకునే మనస్తత్వం, విద్యాపరంగా డిగ్రీ కూడా లేకపోయినా జ్ఞాన సంపన్నుడు. వచ్చిరాని తెలుగు, అనర్గళంగా ఆంగ్లం, విషయాలపై అవగాహన, ఏ మంత్రిత్వ శాఖ నిర్వహించినా ఆ శాఖ వ్యవహారాలపై పూర్తి పట్టు, అసెంబ్లీకి వెళ్ళినా లోక్సభకు వెళ్తున్నా తాను సమాధానం చెప్పాల్సిన అంశాలపై ముందుగా ప్రిపరేషన్ చేసి ప్రతిపక్ష పార్టీ సభ్యులు అడిగే ప్రశ్నలకు ముక్కుసూటిగా సమాధానం చెప్పడమే కాదు, అశోక్ గజపతిరాజు చట్టసభలో మాట్లాడే మాటలకు అర్థం తెలియక డిక్షనరీలు కూడా చూసుకునే సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. అవతలి మనిషి ఎవరైనా కానీ తాను చెప్పదలుచుకున్నది స్పష్టంగా చెప్పడం, అది కూడా పూర్తి సమాచారంతో వివాదానికి తావేలేని రీతిలో సమాధానం చెప్పేవారు. రాజకీయంగా తీసుకున్న నిర్ణయాల్లో అప్పుడప్పుడు కొన్ని వికటించినా నేను చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లు కాకుండా నేను చేసింది సబబే అని నమ్మే నైజం, అదే మొండితనమే అనుకున్న మారని సిద్ధాంతం. ఘన చరిత్ర గల వంశానికి వారసుడిగా, గొప్ప తండ్రికి తనయుడిగా, ఆ కుటుంబం కీర్తి ఎటువంటి భంగం కలగకుండా నడుచుకున్న మహోన్నత వ్యక్తి అశోక్ గజపతిరాజు. పదవులకు ఆశపడని వ్యక్తిత్వం, అధినేత పట్ల ఎంతగా విశ్వాసం ఉన్నా తాను నమ్మిన సిద్ధాంతాల కోసం, నిజమని అనుకునే అంశాల కోసం అదే అధినేతను ముక్కుసూటిగా తన అభిప్రాయం చెప్పే నైజం. కోట్ల రూపాయలకు, అఖండ సంపదలకు, గొప్ప వంశానికి వారసుడే అయినా సాధారణ వ్యక్తిగా మసులుకునే లక్షణం. రాజకీయంగా వ్యక్తిగతంగా కక్షలు కార్పణ్యాలకు తావు లేకుండా నడుచుకున్న సహృదయం ఆయనది. నిలువెత్తు నిజాయితీ, ఆరడుగుల నిలువెత్తు విగ్రహం, రాజవారిగా నికార్సైన వ్యక్తి ఏది ఏమైనా నీతి నిజాయితీలకు, హుందా రాజకీయాలకు, విలువలకు, సిద్ధాంతాలకు మారుపేరైన అశోక్ గజపతిరాజు వంటి వ్యక్తులు వర్తమాన రాజకీయాల్లో అరుదు. అలాంటి నాయకులు రాజకీయాలకు అవసరం. ఆయన నడవడిక నేటి భావితరాలకు, రాజకీయ నాయకులకు స్ఫూర్తి. మొత్తానికి అశోక్ పేరంటే గౌరవానికి నిబద్ధత, మంచితనానికి, నిరాడంబరానికి ప్రతీక. ఆయన నీతి నిజాయితీలకు నిలువెత్తు దర్పణం, ఉన్నత విలువల కోసం పదవులకు ఆశపడని సంప్రదాయాలకు ప్రతిరూపం. అటువంటి మహా వ్యక్తి నేడు డెబ్బై నాలుగు ఏళ్లు పూర్తి చేసుకుని డెబ్బై ఐదవ వసంతంలోకి అడుగు పెడుతున్న అశోక్ గజపతిరాజుకు ఉమ్మడి జిల్లా ప్రజలందరి తరపున, మీ వాజీ ఛానల్ తరపున శుభాకాంక్షలు.